అందరికీ నమస్కారములు. Welcome to Radhakrishna music channel by Radharani గారు. మనం ఇంతవరకు 14 వీడియోలు మాయామాళవగౌళ అనే శీర్షికతోటి చేయడం జరిగింది. 14 వీడియోలు. 14 వీడియో నుంచి వెస్ట్రన్ పోర్షన్ అంటే మాయామాళవగౌళ రాగానికి సంబంధించినటువంటి డబుల్ హార్మోనిక్ మేజర్ గురించి చెప్పడానికి ముందు ఆ వెస్ట్రన్ మ్యూజిక్ పరిచయం చేయడం అనేటువంటిది జరుగుతుంది. అది కొంతవరకు అదే మేజర్ స్కేల్ గురించి, మైనర్ స్కేల్ గురించి చెప్తూ అక్కడ కొంత ఆ వీడియో కట్ అయింది. ఆ మైనర్ స్కేల్స్ రకాలు ఎన్నో అక్కడి నుంచి నేను మొదలు పెడతాను అనమాట. ఈ మైనర్ స్కేల్స్లో మనకి 3 రకాలైనటువంటి మైనర్స్ ఉన్నాయి. ఒకటే నేచురల్ మైనర్, అదే నటభైరవి అంటారు దాన్ని. హార్మోనిక్ మైనర్, ఈ హార్మోనిక్ మైనర్ని కీరవాణి రాగం అంటారు మనం. మూడోది మెలోడిక్ మైనర్. ఈ మెలోడిక్ మైనర్ అనేటువంటిది మన కన్నడ సంగీతంలో అలాంటి రాగం ఏమీ లేదు. అయితే ఇక్కడ ఒక మిక్స్డ్, అది మిక్స్డ్ స్కేల్ అన్నమాట. అది ఏంటంటే మన కర్ణాటక సంగీతంలో ఆరోహణలోనేమో గౌరీ మనోహరి, అవరోహణలోనేమో నటభైరవి అన్నమాట. అది ఆ విధంగా ఉంటుంది అన్నమాట. ఒకసారి ఈ రకంగా నేను వినిపిస్తాను ఒకసారి. అది సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. ఇది న్యాచురల్ మైనర్ నటభైరవి. సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. ఇదేమో కీరవాణి రాగం. మూడోది మెలోడిక్ మైనర్. ఈ మూడు మెలోడిక్ మైనర్ అనేటువంటిది ఆరోహణ క్రమంలోనేమో గౌరీ మనోహరి, అవరోహణ క్రమంలో ఏమో నటభైరవి. సరి గ మ ప ధ ని స స ని ధ ప మ గ రి స. అంటే వెళ్ళేటప్పుడేమో ఆరోహణలోనేమో గౌరీ మనోహరి, అవరోహణలేమో నటభైరవి. ఇలాంటి మిక్స్డ్ స్కేల్ అన్నమాట ఇది. ఇలాంటి మిక్స్డ్ స్కేల్ కర్ణాటక సంగీతంలో కూడా ఒకటి ఉంది. అంటే ఆరోహణ క్రమంలోనేమో కరహరప్రియ, అవరోహణ క్రమంలో ఏమో నటభైరవి. ఆ స్కేల్ని భైరవి రాగం అంటారు. అది కర్ణాటక సంగీతానికి ఒక రాజు లాంటి రాగం. అది ముకుటాయమానంగా వెలుగుంది రాగం. కర్ణాటక సంగీతంలో భైరవి రాగం అనేటువంటి చాలా క్లిష్టమైనటువంటి రాగం అది భైరవి అంటారు. దాని తర్వాత తోడి. ఈ రాజు మంత్రి లాంటి వాళ్ళు అన్నమాట. భైరవి అనేటువంటిది రాజు లాంటి రాగం అది, మరి తోడి అనేటువంటిది మంత్రి లాంటి రాగం. ఆ చేతనే ఆ కర్ణాటక సంగీతానికి ముఖ్యంగా పేరు రావడానికి కూడా భైరవి, తోడి, శంకరాభరణం, కళ్యాణి, కరహరప్రియ, కాంభోజి ఇలాంటి కొన్ని కొన్ని రాగాలు ఉండడం వలన ఈ తోడి ఒక రాగం అది సుసంపన్నమైంది. ఆ భైరవి రాగం మనకి కరహరప్రియ, నట భైరవి లేక కలయిక. ఆరోహణలోనేమో కరహరప్రియ, అవరోహణ క్రమంలో నట భైరవి ఉంటుంది. అది ఒకసారి మీకు వినిపిస్తాను. సరి గ మ ప ద ని స సా ని ధ ప మ గ రి స. ఇది భైరవి యొక్క స్కేల్. ఆరోహణలో కరహరప్రియ, అవరోహణ క్రమంలోనూ నట భైరవి. అయితే ఈ భైరవి రాగాన్ని స్కేల్ ప్రకారం పాడతారు, గమకాలతో పాడతారు. చాలా క్లిష్టమైనటువంటి గమకాలు ఉంటాయి అందులో. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స, ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ భైరవి రాగాన్ని ఆ విధమైనటువంటి గమకాలతో పాడితేనే అది భైరవి అంటారు. అది అప్పుడు మనం దాని సందర్భం వచ్చినప్పుడు దాని గురించి మనం ముచ్చరించుకోవచ్చు అప్పుడు అక్కడ. అంటే ఇది ఎందుకు చెప్పినయ్యా అంటే వెస్ట్రన్ మ్యూజిక్లో మెలోడిక్ మైనర్ అది ఆరోహణలోనేమో గౌరీ మనోహరి, అవరోహణలోనేమో నటభైరవి ఉన్నట్టే మనకు కూడా కర్ణాటక సంగీతంలో ఒక రాగం ఉన్నది, భైరవి రాగ భైరవి అంట. భైరవి హిందుస్థానీలో భైరవి కాదు, మళ్ళీ ఇక్కడ అది వేరేది, తోడితో సమానం అన్నమాట అది. ఈ భైరవి రాగం ఇది నటభైరవి యొక్క జన్యం కింద చెప్పుకొస్తారు. అందులో ఆరోహణ క్రమంలోనేమో చతుర్శుద్ధ దైవతము, అవరోహణ క్రమంలో శుద్ధ దైవతము వాడతారనమాట. ఇది అంటే ఇక్కడ కరహరప్రియ ఆరోహణ క్రమంలో, అవరోహణ క్రమంలోనేమో నటభైరవి. అది మనకు కూడా ఒక మిక్స్డ్ స్కేల్ రాగం ఉన్నదని చెప్పుకోవడానికి. అలాగే హిందుస్థానీ సంగీతంలో కూడా మనం చెప్పడం జరిగింది శివమత భైరవి అని. అది ఆరోహణ క్రమంలోనేమో అది మాయామాళగౌళ, అవరోహణ క్రమంలో ఏమో భైరవి. అంటే భైరవి అంటే తోడన్నమాట మనకి, అదనమాట. అక్కడ కూడా ప్రస్తావించడం జరిగిందనమాట. ఇలాగ మూడు రకాల సంగీతాలను మూడు వెస్టర్న్ మనకి మిక్స్డ్ స్కేల్స్ ఉన్నాయన్నమాట. ఆరోహణ క్రమంలో ఒక స్కేల్, అవరోహణ క్రమంలో ఒక స్కేల్. ఇదంతా మనకి ఆ వెస్టర్న్లో ఇలా ఉందని మనకు కూడా ఉందని, కర్ణాటకలో ఉందని కూడా చెప్పడానికి చేసినటువంటి ప్రయత్నం తప్ప ఇది అంతకన్నా ఏమీ కాదనమాట. ఇక మనం ఇంతకుముందు ఈ వెస్టర్న్ మ్యూజిక్ నోట్స్ని నోట్స్ అంటారు వీటినన్నింటినీ కూడా. C D E F G A B అనేటువంటి ఆంగ్లాక్షరముల చేత దీన్ని సూచిస్తుంటారు. అది యాక్చువల్గా మనకి ఆ పాఠాలు చెప్పేటప్పుడు దీంతో చెప్తుంటారు సిడిఈఎఫ్జిహెచ్ ఏ అనేటువంటి సిడిఈఎఫ్ జిఏబిసి అనేటువంటి ఆ అక్షరాలతోటే, ఇంగ్లీష్ అక్షరాలతోటే ఆ పాఠాలు అవి నేర్పుతుంటారు. కానీ యాక్చువల్గా మనకి సారిగమ పదనీస అనేటువంటి వాళ్ళ శబ్దాలు కూడా వాళ్ళకు కొన్ని పదాలు ఉన్నాయి వెస్ట్రన్ మ్యూజిక్ కూడా. Do రే మీ ఫా సో టీ do అనేటువంటిది కూడా వాళ్ళకి అక్షరాలతోటి దాన్ని సరిగమలో మనం ఎలా అయితే సరిగమలో అంటున్నామో ఈ నోట్స్ని, ఈ సౌండ్స్ని వాళ్ళు కూడా డోరేమి ఫా సోలాటి అనేటువంటి వాళ్ళు అక్షరాలతో కూడా ఉచ్చారణ చేస్తుంటారు వెస్ట్రన్ మ్యూజిక్ వాళ్ళు. డోరేమి డోరేమి ఫా సోలాటి do do రే మీ ఫా సోలా టీ do. ఇక్కడ వాళ్ళు వైబ్రేటో అనేటువంటిది ఎక్కువ ఉపయోగిస్తారు. అది మనకి వెస్ట్రన్ మ్యూజిక్లో మనకి కనబడుతుంది. వైబ్రేటో అంటే అది ఒక కంపనం, ఆ వంపు, ఆ షేకింగ్ అనమాట. దో రే మీ ఫా సో లా టీ do ఈ విధంగా వాళ్ళు పాడతారని వెస్ట్రన్ ఎక్కువ విబ్రాటోని ఉపయోగించి పాడుతుంటారు. అది ఒక ఆర్నమెంటేషన్ అనమాట. అలాగే వాళ్ళకు కూడా రకరకాల ఆర్నమెంటేషన్స్ ఉన్నాయి. మనకి కర్ణాటక సంగీతంలో గమకాలు ఎలా ఉన్నాయో మరి హిందుస్థానీ సిస్టంలో ఉండే గమకాలు మనం చెప్పుకున్నాం. మనం గమక్కని, మీండని, కట్కాని, కణస్వరని, జమజమాని, మురికి ఇట్లాంటివి ఉన్నట్టే వెస్ట్రన్ మ్యూజిక్లో కూడా ఆర్నమెంటేషన్ ఉంది. వాడు థ్రిల్స్ అంటారు. థ్రిల్స్ అంటే దీన్ని థ్రిల్స్ అంటే ఇక్కడ లేకపోతే రెండు పక్క పక్క నోట్లు కానీ వన్ నోట్ బిట్వీన్ రెండు నోట్లు కానీ ఇలా వాయించవచ్చు అనమాట. దాన్ని థ్రిల్స్ అంటారు అనమాట. అలాగే టచ్ నోట్స్ కూడా ఉంటాయన్నమాట.